ప్రేమ కోసమై వలలో పడిన పాపం పసివాడు హీరోచితంగా టాటూ వేయించుకుంటే వాడి నాన్న తాట తీశాడు. మరి పచ్చబొట్టు చెరిగిపోదుగా!
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి ఆరు వందల పదవ వినిపించే కథ శ్రీ చాగంటి ప్రసాద్ గారి హాస్య కథ పచ్చబొట్టు చెరిగిపోదులే. వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి సంచిక రవళి వెబ్ మ్యాగజైన్లో ప్రచురించబడింది.
రచయిత శ్రీ చాగంటి ప్రసాద్ గారు విశ్రాంత భారతీయ State Bank chief general manager. రెండు కథా సంపుటాలు వెలువరించారు. శివార్పణం పేరిట వారి ఆధ్యాత్మిక భావనాతీత రచన కూడా పుస్తక రూపం దాల్చింది. కళాతపస్వి శ్రీ విశ్వనాథ్ గారు వారి స్వగృహంలో ఈ పుస్తకాన్ని ఆవిష్కరించడం తమకు అత్యంత ఆనందదాయకమైన సంఘటన అంటారు రచయిత. అలాగే తమ ఎడారి నావ కథకు పద్మశ్రీ బ్రహ్మశ్రీ గరికపాటి వారి ప్రశంస లభించడం, బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు శివార్పణంకు గురువాక్యం రాయడం తాము మరచిపోలేని సంఘటనలు అంటారు. దాదాపు వారి నలభై కథలు వివిధ పత్రికల్లో ప్రచురించబడ్డాయి. చాలా కథలు బహుమతులు గెలుచుకున్నాయి. ఇప్పుడు వారి కథ విందాం.
పచ్చబొట్టు చెరిగిపోదులే నా రాజా.
మైండ్ బ్లోయింగ్, జబర్దస్త్ వీరు, నీ డ్రెస్ సూపర్ అంటూ కితాబిచ్చింది అతని లేటెస్ట్ లవర్ చెంచల. ఇద్దరూ దుర్గం చెరువు గట్టు దగ్గర ఒకళ్ళకొకళ్ళు అతుక్కుని కూర్చున్నారు. చెంచల వేసుకున్న డ్రెస్సును చూశాడు వీరేష్. అబ్బా, నీ డ్రెస్ కూడా మైండ్ బ్లాస్టింగ్ డియర్ అన్నాడు మరింత విశేషణం కలుపుతూ. పకపకా నవ్వింది అతని వెర్రి పొగడ్తకి. వీరేష్, నీ డ్రెస్సు నా డ్రెస్సు కన్నా బాగుంది. ఎంత బాగుంది అంటే నువ్వు ట్రీట్ ఇవ్వక తప్పనంత. మరి ట్రీట్ ఇవ్వవా? హస్కీగా అడిగింది. వీరేష్ మండుటెండలో ఐస్ క్రీములా కరిగిపోయాడు. చలో అంటూ కొద్ది దూరంలో ఉన్న eating place Eat and Melt తీసుకెళ్లాడు. మెనూ కార్డు కంటతా వచ్చిందాల్లా మొత్తం ఆర్డర్ చేసింది చెంచల. వీరేష్కి వాడి అమ్మ ఇచ్చిన క్రెడిట్ కార్డు స్టైల్గా గీకాడు. స్వైపింగ్ మిషన్లో రిసీట్ కంటే ముందే క్షణాల్లో ఫోన్ వచ్చింది వీరేష్కి. సింహం కాలింగ్ అంటూ.
సింహం అని నాన్న నరసింహానికి భయంతో కూడిన గౌరవంతో పెట్టుకున్న నిక్నేమ్. ఎత్తకపోతే ఇంటికెళ్ళాక అడ్డమైన తిట్లతో వేటాడేస్తాడని చెప్పండి డాడ్ అన్నాడు అతి వినయంగా. ఎక్కడున్నావమ్మా వీరేషు? నాన్న కంఠంలో ఎప్పుడూ అంత ప్రేమ చూడలేదు. కంబైన్డ్ స్టడీ చేస్తున్నా డాడీ, ధైర్యంగా అబద్ధమాడాడు. కంబైన్డ్ స్టడీ చేస్తున్నావా నాయనా? ఏది మెనూ కార్డునా? మరి తిని చావండి కరిగిపోండి అనే హోటల్ నుంచి క్రెడిట్ కార్డు మెసేజ్ వచ్చింది. అమ్మ దగ్గర నుండి నా కార్డు పట్టుకుపోయావో? పళ్ళు పటపటలాడిస్తూ అడిగాడు. అబ్బే ఫ్రెండ్స్ అడిగితే చిన్న ట్రీట్ అంటూ నసిగాడు. నువ్వు ఏం పొడిచావని ఇస్తావు ట్రీటు? ఇంటికి రా, నీకు ఇస్తా మంచి బీటు అంటూ ఫోన్ పెట్టేశాడు. లుంగీ ఎగ్గట్టి ఇంటి హాల్లో పచారు చేస్తూ తన కోసం కారాలు మిరియాలు నూరుతూ ఉంటాడని అర్థమైంది. వీరేష్కి భయం పట్టుకుంది. ఇంటికెళితే నాన్న తిట్లు ఎంత భయంకరంగా ఉంటాయో బాగా అనుభవమై ఇదేమీ పట్టని చెంచల రేపు జబర్దస్త్ మూవీ ఏజెంట్ వస్తోంది, టికెట్స్ తీవీరు అంది గోముగా. వీరేష్ కరిగిపోయి, అదెంత పని డార్లింగ్, హీరో అఖిలన్న ఫ్రెండ్స్ నాకు బాగా తెలుసు అంటూ కాలర్ ఎగరేశాడు. నువ్వు సూపర్ డార్లింగ్ అంటూ చేతిని ముద్దు పెట్టుకుంటూ భుజం కేసి చూసింది. అరే నీ షోల్డర్ భలే బ్రాడ్గా ఉందే, సూపర్ టాటూ వేయించుకో, మ్యాన్లీగా ఉంటావు డియా అంది. ఎక్కడ వేస్తారు? నాకు తెలిసిన టాటూ ఆర్టిస్ట్ ఉన్నాడు, అనకొండ టాటూలు ఈ షోల్డర్స్ మీద వేసుకుంటే పిచ్చ క్రేజీగా ఉంటావు డియర్ అంటూ రెచ్చగొట్టింది. సరే నడు అంటూ మోటార్ సైకిల్ స్టార్ట్ చేసి బర్రుమని సౌండ్ చేస్తూ లాగించాడు. బంజారా హిల్స్లో ఓ టాటూ హబ్ ముందు ఇక్కడాపు వీరు అంది. అక్కడ నెత్తి మీద గడ్డి లాంటి జుట్టుని పదంగుళాల ఎత్తు కుప్పుగా కట్టి దానికి ముడివేసుకుని పక్షిగూడులా పెంచిన బబరిగడ్డం, ఒళ్ళంతా విచిత్రమైన టాటూలతో ఉన్న తను చంచలని చూసి హాయ్ స్వీటీ అంటూ దగ్గరకు లాక్కుని చెంప మీద ముద్దిచ్చాడు. ఆ దృశ్యం చూసిన వీరేష్కి మతిపోయింది, కోపం వచ్చింది. మనసు డాల్బీ సౌండ్లా గట్టిగా మూలిగింది బాధగా. This is Suresh, this is Veeresh అంటూ ఒకళ్ళనొకళ్ళు పరిచయం చేసింది. అనకొండ డ్రాగన్ టాటూలు వీరేష్ భుజాల మీద వేస్తుంటే మంటతో తాట లేచిపోయింది.
ఎంత అన్నాడు కార్డు తీసి. ఐదు అన్నాడు సురేష్. రూపాయలా అన్నాడు ఆశ్చర్యంగా. జోకా, రూపాయలే, ఐదు వేలు అన్నాడు సురేష్. చెంచల ముందు లోకువైపోతానని వెర్రినవ్వొకటి మొహానికి పులుముకుని మనసులో రహస్యంగా ఏడుస్తూ వణుకుతున్న చేత్తో గార్డు గీకాడు. సింహం కాలింగ్ అని వస్తున్న నాన్న నరసింహం ఫోనుని ఎత్తకుండా ఆపేశాడు. అబ్బా, ఎంత క్రేజీగా ఉన్నావో వీరు అంటూ అతని టాటూల మీద ముద్దు పెట్టుకుంది చెంచల. వీరేష్కి ఒళ్ళు అదోలా అయిపోయింది. ఆ మత్తులో గాల్లో తేలిపోతూ స్పీడ్గా రాంగ్ రూట్లోకి వచ్చేశాడు. వెంటనే ట్రాఫిక్ కానిస్టేబుల్ ఆపాడు. ఏరా, వెనకాల ఆడపిల్ల ఉంటే ఒళ్ళు తెలియట్లేదురా, బండి పక్కవుతి అన్నాడు. సార్ సార్ మాట రాక అన్నాడు. ఫైన్ కట్టు, బండి సీ బుక్కు లైసెన్స్ చూపించే ముందు అన్నాడు సీరియస్గా. కాలేజీకే ఏ బుక్కు తీసుకువెళ్ళని వీరేష్కి మోటార్ సైకిల్ సీ బుక్కు పట్టుకురావడానికి కూడా బద్ధకమే. ఇంట్లో ఉంది సార్ అన్నాడు. మరి బండి రోడ్డు మీద ఉందేమిట్రా, పేపర్లు లేకుండా రోడ్డు ఎందుకు ఎక్కావు? నడపటమే కాకుండా రాంగ్ రూట్లో వచ్చావు, సర్లే ఫైన్ కట్టు అంటూ చలానా బుక్కు తీశాడు. రాంగ్ రూటుకి వెయ్యి రూపాయలు, కాగితాలు లేకుండా నడిపించినందుకు వెయ్యి, బుర్రకి నీకు హెల్మెట్ లేదు, ఈ పిల్లకి హెల్మెట్ లేదు, చెరో ఐదు వందలు, మొత్తం మూడు వేలు కట్టు అంటూ బండి కీసు లాక్కుని బండి రోడ్డు పక్క పార్క్ చేశాడు. ఎండలో ఏంటి వీరు ఈ గోల, ఏం లేకుండా బండి ఎలా తీసుకొచ్చావమ్మా అంటూ చెమటకు మేకప్ ఎక్కడ చిరిగిపోయి నిజరూప దర్శనం అయిపోతుందో అని కర్చీఫ్తో సుతారంగా మొహాన్ని అద్దుకుంటూ విసుక్కుంది చెంచల. వన్ మినిట్ డియర్ అంటూ పోలీస్ ఆయన దగ్గరికి వెళ్ళి, సారీ సార్, ఇంకెప్పుడు రాను సార్, తప్పైపోయింది, డబ్బులు లేవు, ఈ ఒక్కసారి కాయండి సార్ అంటూ బతిమాలాడు. కాయడమేంట్రా, నీలాంటి అడ్డగాడిదల్ని రోడ్డు మీద అడ్డదిడ్డంగా తిరగకుండా కాపలా కాయటమే కాకుండా ఫైన్లు కూడా మేమే కాయాలా అంటూ కోపంగా అరిచాడు పోలీసు. పైన ఎండ మండిపోతోంది. వీరేష్ భుజాల మీద వేసుకున్న టాటూ కెమికల్ రియాక్షన్కి మండుతోంది. చెంచల ఎర్రబడ్డ కళ్లతో కోపంగా దూరం నుంచి చూస్తుంటే గుండెల్లో మరింత మంట. క్రెడిట్ కార్డు గీకుదామంటే ఇప్పటికే నాన్న నిప్పులు తొక్కుతూ ఉంటాడు. తండ్రి మొహం గుర్తుకు రాగానే భయం వేసింది. ఇంతలో చెంచల వీరేష్ దగ్గరికి హై హీల్స్ టకటకమని చప్పుడు చేసుకుంటూ వచ్చి, ఎంతసేపు వాడి కాళ్ళు పట్టుకుంటావు, కాగితాలు లేవు, డబ్బులు కూడా లేవా, ఏం లేకుండా బయట ఎలా తిప్పుదామని తీసుకొచ్చావు అడిగింది వెటకారంగా. ఆ మాటకి గుడ్లు మిటకరించి చూస్తూ, అబే కానిస్టేబుల్ గారు వెయిట్ చేయమన్నారు, నువ్వు ఒక్క నిమిషం ఆ చెట్టు కింద నుంచో అంటూ అబద్ధం ఆడాడు. ఇంతలో పోలీస్ ఆయన మళ్ళీ వీరేష్ దగ్గరికి వచ్చి, క్యాష్ లేకపోతే కార్డైనా ఉందా అన్నాడు స్వైపింగ్ మిషన్ పట్టుకొచ్చి. ఉంది ఉంది, లేదు లేదు అంటూ నీళ్లు నిమిలాడు. ఏదో ఒకటి చెప్పు బే, లేదా కోర్టులో కేసు ఫైల్ చేస్తాం, అక్కడ డబ్బు కట్టి బండి తీసుకెళ్ళు అంటూ మోటార్ సైకిల్ స్టాండ్ తీసి పక్కనే ఉన్న వ్యాన్లో ఎక్కించమని డ్రైవర్కి సంజ్ఞ చేశాడు. కోర్టు కేసులు అనగానే వీరేష్ కాళ్లల్లోంచి వణుకు, తలలోంచి చెమట కారటం మొదలైంది. మళ్లీ కార్డు గీకితే నాన్న గుండు గీకేస్తాడు, రక్కేస్తాడు. ఇక్కడ పరిస్థితి చూస్తే ఈ పోలీస్ అయినా వదిలేలా లేడు. చంచల ముందు ఉన్న కాస్త పరువు కూడా పోకముందే ఏదో ఒకటి చేసి గట్టెక్కాలి అనుకున్నాడు. నీరసంగా జేబులోంచి క్రెడిట్ కార్డు తీసి ఇచ్చాడు. పాస్వర్డ్ కొట్టాడు. అది తప్పని పేమెంట్ డిక్లైన్ చేసింది. కార్డు పనిచేయడం లేదో అన్నాడు పోలీసు కోపంగా. నాన్న కార్డు బ్లాక్ చేసినట్టున్నాడు అనుకుని, సారు ఒక్కసారి పక్కకి రండి సార్ అంటూ బతిమాలాడు. పోలీస్ ఆయన కోపంగా వీడు వదిలేలా లేడు అనుకుని నెత్తిమీద టోపీ తీసి చేత్తో పట్టుకుని పక్కకు వెళ్ళాడు. వెతగ్గా వెతగ్గా ప్యాంటు జేబులో దొరికిన రెండు వందల నోటు ఆయన చేతిలో పెట్టాడు. అది చూసి, ఎలా కనపడుతున్నాను బే అంటూ విసిరి కొట్టాడు. సార్ స్టూడెంట్ని సార్, ఇంతకంటే ఇచ్చుకోలేను అంటూ అతని చేతులు పట్టుకుని బతిమలాడ్డం మొదలుపెట్టాడు. నీకు అలా అర్థమైందా? మా ఇంటి పేరు నిప్పు. నా పేరులోనే నిప్పుంది. నా పేరు నిప్పు అగ్నిహోత్రుడు. లంచాలు పుచ్చుకునే వాళ్లే కనపడుతున్నానా అంటూ కళ్ళెర్ర చేశాడు. మళ్లీ వీరేష్ మొహం చూసి తన కొడుకు గుర్తుకొచ్చి జాలి కలిగి, ఆడపిల్లలతో ఆ షికార్లేంటాయా, సిగ్గులేదు. అమ్మా నాన్న కష్టపడి చదివిస్తుంటే బుద్ధిగా చదువుకోక ఈ ఎదవేషాలేంటి అన్నాడు కోపంగా. బుద్ధొచ్చింది సార్, మీరు కేసు పెడితే నాకు పాడే కట్టనట్టే, మా నాన్న చంపేస్తాడు అని ఏడ్పు మొహం పెట్టాడు. సర్లేవో పంచే, ఇక్కడే పది గుంజీలు తీ, వదిలేస్తాను అన్నాడు. గుంజీలా అని నోరు వెళ్ళబెట్టాడు వీరేష్. తీయలేకపోతే ఫైన్ కట్టు, అది నీ వల్ల కాదు కనుక రేపు కోర్టులో డబ్బులు కట్టి బండి తీసుకెళ్ళు అన్నాడు. చెంచల చూస్తే ఎంత అవమానం అనుకుంటూ ఇంకా విధి లేక ఆమె కేసి మొహం చూపించకుండా గబగబా పది గుంజీలు తీసేశాడు. చెంచల ఉన్న చెట్టు వైపుకు చూశాడు. చెట్టు అలాగే ఉంది, చెంచలే లేదు. ఏం చూస్తున్నావు? నీ ఫ్రెండ్ బవిరిగడ్డం వాడితో ఎప్పుడో చెక్కేసింది అన్నాడు పోలీస్ ఆయన. జుట్టు రేగిపోయి చెమటతో చొక్కా తడిసిపోయి ఇంటికి వచ్చిన వీరేష్కి బోన్లో అటూ ఇటూ ఆకలితో తిరుగుతున్న సింహంలా నరసింహం కనిపించాడు. నెమ్మదిగా పిల్లిలా అడుగులు వేస్తున్న కొడుకును చూసి, ఏం నాయనా అయిందా కంబైన్డ్ స్టడీ అంటూ క్రెడిట్ కార్డు గీకినందుకు ప్రపంచ భాషల్లో తిట్టి తిట్టి అలసిపోయాడు. నాన్న, నీకు ఈ భాషలన్నీ ఎలా వచ్చాయి? నాకు తెలుగే సరిగ్గా రాదు అన్నాడు అమాయకంగా. ఈ తిట్లు నీ గురించే నేర్చుకున్నానురా బడుద్దాయ్ అన్నాడు నరసింహం. చొక్కా విప్పి భోజనానికి కూర్చున్న వీరేష్ భుజాల మీద టాటూలు చూశాడు నరసింహం. ఏంట్రా వెధవా పచ్చబొట్లు ఆవారగాళ్లా? రేపు సాయంత్రానికల్లా ఈ టాటూలు తీయించకపోయావో తాట ఒలుస్తా అన్నాడు కళ్ళెర్ర చేస్తూ. ఇద్దరి సంగతి తెలిసిన భార్య వీరమణి చిరునవ్వుతో నిశ్శబ్దంగా అన్నం వడ్డించసాగింది. రెండు రోజుల నుంచి చెంచల ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోంది. బయటికి వెళ్ళి చూద్దామంటే ఏదో పని ఉందని నరసింహం ఇంట్లోనే సింహంలా తిరుగుతున్నాడు. బండెడు పుస్తకాలు ముందు పడేసి చదవమని వార్నింగ్ ఇచ్చాడు. వంటి మీద ఉన్న టాటూలు ఒక్కటి కూడా ఉండకూడదు అని హెచ్చరించాడు. ఆగలేక వీరేష్ ఫ్రెండ్ విశ్రాంతికి ఫోన్ చేశాడు. మామా చెంచల అన్నాడు. మామా, ఈ గర్ల్స్ నమ్మకూడదురా. నీ చెంచల ఇనార్బిట్ మాల్లో ఎవడో టాటూ సురేష్ను వాడితో తిరుగుతోంది. సిమ్ మార్చేసినట్టుందిరా. అందుకనే మామా నేను ఈ తిరుగుళ్ళు వదిలేసి మా నాన్న పెట్టిన టీ కొట్టు చూసుకుంటూ ఎప్పటికైనా ఐఏఎస్ అవుదామని చదువును కూడా కంటిన్యూ చేస్తున్నా. నువ్వు కూడా స్టడీ సంగతి చూసుకో అంటూ జ్ఞానోపదేశం చేసి ఆడాళ్ళు వట్టి మోసగాళ్ళు అంటూ తన అనుభవాన్ని గుర్తు చేసుకుంటూ హమ్ చేస్తూ ఫోన్ పెట్టేశాడు. వీరేష్కి నరసింహం వార్నింగు గుర్తుకు వచ్చింది. వంటికి ఉన్న టాటూలు ఉప్పు, నిమ్మకాయ, జీడిపిక్కలు పెట్టి చేతులు నొప్పి పుట్టేలా రుద్దుకున్నా గీక్కున్నా పోవడం లేదు. చెంచల మొత్తం ఉన్న డబ్బులు గోకేసి కార్డు ఖాళీ చేసి టాటా చెప్పేసింది. ఈ టాటూలు ఎంత గీకినా పోవడం లేదు అని భోరుమని ఏడుపు కంటిన్యూ చేశాడు.
పచ్చబొట్టు చెరిగిపోదులే నా రాజా.
ఇంతవరకు మీరు శ్రీ చాగంటి ప్రసాద్ గారి హాస్య కథ పచ్చబొట్టు చెరిగిపోదులే విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి సంచిక రవళి అంతర్జాల మాసపత్రికలో ప్రచురితమైంది.
నా కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలి. తప్పకుండా చేస్తారు కదా. నమస్తే.